Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Prakasam జిల్లా గిద్దలూరు మండలం నరవ గ్రామంలో ఈరోజు శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా ఈ గ్రామాన ఈరోజు సీనియర్ విభాగం నిర్వహించారండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. Syed Kalam Basha గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా అండి. వారి గిత్తలు సీనియర్ గిత్తలండి. ఈ నరవ గ్రామానికి సీనియర్ విభాగం ఆడడానికి వచ్చాయండి. సయ్యద్ బాషా గారు, Syed Kalam Basha గారండి గిత్తల ఓనరు, సీనియర్ గిత్తలండి. ఈ నరవ గ్రామానికి సీనియర్ విభాగం ఆడడానికి వచ్చాయండి. ఫ్రెండ్స్, మన ఛానల్ నుంచి వీడియోలు అప్లోడ్ చేస్తానండి. ఇక్కడ నెట్వర్క్ సరిగ్గా రావట్లేదు, ఇబ్బంది అవుతుంది నెట్వర్క్ వల్ల. మన ఛానల్లో ఫుల్ వీడియోలు అప్లోడ్ చేస్తానండి. అదేవిధంగా మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు కింద మీ ఊరి పేరు కామెంట్ చేయండి ప్రతి ఒక్కరు.